పెళ్లి రోజు అడిగినోడికి అడిగినట్టు పోసిపోయారా నీకెందుకో దీనికి అంతా డబ్బులు ఎత్తలేరా ఊరికే వద్దులే బెటర్గా సొక్క వేసుకుంటే సోక్క ఉన్నావురా సంగతి నీకెందుకు అనే ముందు సొక్కయ్యరా ఈ సొక్కని ఇక్కడ ఒక్కేసి ఇంటికాడ పోరాదరా పోరాదురా నీ ఎవ తల్లి సకాలం యాది భద్రీని పెళ్లి చేసుకుందా అవునమ్మాయి గారు ఆ యదవని ఎందుకు చేసుకున్నావు యాది అని అడిగితే భద్రయి అందరి దృష్టిలో చెడ్డవాడైనా నా దృష్టిలో మంచివాడు నేను చెప్పినట్టు వింటాడు నా కోసం ప్రాణాలైనా ఇస్తానన్నాడని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాయి గారు కొత్త పెళ్లి కొత్త పెళ్ళికూనా నీకు పాత తిండికి అసే ఉంటుందని నాకు తెలుసు బావా అందుకే నేను పరాయి దాన్ని అయిపోయినా నీకు అవుతుందని గుర్తొచ్చి అన్నం పెట్టాలని వచ్చాను నీకు నా చేత్తో మొదటి ముద్ద పెట్టలేను ఇప్పుడే కాదు ఇక ఎప్పటికీ కూడా నేను పెట్టలేను తినే బాబా అన్న తినే తల్లిశాక్క కట్టుకున్న పెళ్ళాం కోసం గూడి గూడి అంతా ఆ చూడు ఇక నుంచి ఈ ఇంటికి ఆ ఇంటికి తిరిగావంటే కాళ్ళు ఎరగొట్టి పొయ్యిలో వేసి ఇంట్లో కుక్క ఐదు నిమిషాల్లో వచ్చేయాలా లేకపోతే నీ అవన్నీ కట్టిన తాడు నేనే తెంచి పారేత్త నువ్వు కష్టపెట్టుకునే మాట చెప్తానే నీ మాటలకి నేను ఎప్పుడు కష్టపెట్టుకున్నాను చెప్పావాది ఇవాళ నుంచి నువ్వు ఇక్కడికి రావద్దే అవును యాది భద్రే ఒడ్డు మూర్ఖుడు మంచివాడు కాదు నువ్వు నా సుఖంగా ఉండాలని నా కోరిక యాది నువ్వా ఏమిటి కొత్త పెళ్లి కూతురువా ఈ మధ్య ఆటో మానేసా ఒకడికి పెళ్లాన్న తర్వాత ఇదివరకులా రాలే కదా అమ్మాయి గారు మీతో ఓ చెప్దామని వచ్చాను ఏంటిది అమ్మాయి గారు బావ పది మంది గురించి ఆలోచిస్తాడే కానీ తన గురించి తాను పట్టించుకోడు అందరి కష్టాల గురించి తాపత్రయపడతాడే కానీ తన తిండి తిప్పల గురించి ఆలోచించడు నేనుంటే పోరి ఎలాకింత తిండి తినిపించేదాన్ని కానీ బావుకిప్పుడు నేను లేనుగా కనుక బావుని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే చచ్చే ఏమిటి అది ఊరుకోడి అది రాము మనకే కాదు అందరికీ కావాల్సిన వాడు అటువంటి మనిషికి తోడుగా ఉంటాం అతని కష్టసుఖాలు చూసుకోవటం ఒక అదృష్టం ఇక నుంచి రాము బాధ్యత నేనే చూసుకుంటాను సంతోష అమ్మాయి గారు సంతోషం పావుకి మీరు తోడుగా ఉండాలి దీపం లాంటి పావుకి ఊపిరి లాంటి చవరు మీరు అవ్వాలి ఆ దీపం అందరి కోసం ఎలగాలి ఎలా వస్తానమ్మాయి గారు ఎలా వస్తాను మళ్ళీ ఎప్పుడో చెవుళ్ళకి ఏంటి అలా చూస్తున్నావు నీ కళ్ళకి నేను అందంగా కనిపించడం లేదా బ్రహ్మాండంగా ఉన్నావు అయితే ఇంకే ఒక ఐదు రూపాయలు ఇచ్చేసి ఈ ఆటికి నన్ను కొనేసుకో ఆడదాని విలువ ఐదు రూపాయలు రూపాయలేనా ఆడదాని చెయ్యెట్టుకోవడం కాదురా నువ్వు అసలు మొగాడి అయితే ఆ పెంటాడు పనిపట్టు లేదా చేతులు గాజులు మళ్ళీ చూడుకోవచ్చు చంపేస్తాను వేదవనాయన చూడు బాబు ఈ ఊర్లో బడెట్టి నలుగురికి బుద్ధి చెప్పి ఊరిని ఉదరిద్దామని చోటగా కానీ ఒక విషయం ఈ ఊరు మారాలంటే முந்தான் பெண்டய்யா ரகோய் இல்ல பெய்து புதுச்செப்பு அப்படியே ஊரு பாடப்படுத்து